మౌనంతోనే భక్తులకు సందేశాలనందించేవారు, సందేహం తీర్చేవారు ramana maharshi. తిరువన్నామలైలోని అరుణాచలంపై ఆశ్రమం నిర్మించుకుని తన లీలలు మహిమలు లోకానికి చాటినవారు. ఇప్పటికీ భక్తుల హృదయాలలో సజీవంగా నిలిచినవారు శ్రీ రమణులు. ఆత్మజ్ఞానానికి అగ్రతాంబూలం ఇచ్చే రమణులు స్వీయ శోధనకే పెద్దపీట వేశారు. ఒకరు చెప్పటం మనం వినటం మాని ఎవరికి వారుగా అన్వేషణ మొదలు పెడితే సమాధానాలు లభిస్తాయని, మోక్ష సాధనకు ఇదే ఉత్తమమైన మార్గమని చెప్పే ramana maharshi తమిళనాడులోని మధురై జిల్లా తిరుచ్చూడిలో 1879 డిసెంబర్ 30వ తేదీన ఆయగమ్మాళ్ సుందరేశం అయ్యార్ దంపతులకు ఆరుద్ర దర్శనమునాడు జన్మించారు. సుందరేశం అయ్యార్ దంపతులకు ముగ్గురు కొడుకులు. వారిలో రెండవ వారు మన రమణులు. ఈయన అసలు పేరు వెంకటేశ్వర. చిన్నతనంలో రమణులు ఎప్పుడూ ఏదో ఒక లోకంలో ఉన్నట్టుగా పరాకుగా మతిమరుపుతో ఉండేవారు. అతి నిద్రపోయేవారు. ఎవరైనా కనబడితే నేనెవర్నీ అని అడిగేవారు. ఒకసారి పాఠశాలలో పేరు రాయమంటే వెంకట్రామన్ అని రాయడంతో ఆయన్ను అందరూ వెంకట్రామన్ అని పిలిచేవారు. ఆయన చదువుకి పనికిరాడని ఆనాటి ఉపాధ్యాయులు తీవ్రస్వరంతో విమర్శించడంతో చదువు మానేశారు. రమణుల 12వ ఏటనే తండ్రి కాలం చేశారు. అరుణాచలం గురించి విన్న వెంటనే ఆయనలో అసాధారణ మార్పు కలిగింది. దాంతో ఆయన చిన్నతనంలోలాగే అల్లరి చేయడం, రుచుల కోసం ప్రాకులాడడం మానేసి తన 16వ ఏటనే ఋషిత్వాన్ని సంపాదించుకున్నారు. ఆయన్ని అంతా బ్రహ్మస్వామి అని పిలిచేవారు. అద్వైతానికి జ్ఞానానికి విశేషమైన ప్రాధాన్యం ఇచ్చిన ramana maharshi భక్తికి పెద్దపీఠం వేసి సందేశాలు వినిపించేవారు. రమణులు ప్రసంగించిన సందర్భాలు బహు అరుదు. ఆయన బోధనలు సకల మతాల సారంగా ఉంటాయి. మనిషికి నిరంతరం చిరంతరం జ్ఞానం కావాలంటారు రమణులు. తదేక జ్ఞానంతోనే అవిరాళమైన భగవద్ానుభూతి పొందడం సాధ్యమవుతుందంటారు. మనిషికి నిలకడగా బుద్ధి కుదురుగా ఉండాలంటే సమాజ స్థితే శరణ్యమంటారు. ఇంద్రియాలను స్వాధీనపరుచుకుని సమన్వయంతో ముందుకు సాగిపోయే వారిలో బాధలు, భావోద్వేగాలు ఉండవు. ఏదీ నాది కాదనే అవగాహన కుదిరిన వారిలో తాపత్రయాలు, విషయలంపటాలు ఉండవు. మన ప్రమేయం లేకుండా జగన్నాటకం సాగిపోతుందని, అందులో మనవి ఏవో పాత్రలని అర్థమవుతుంది. ఆ భావన మనసుకు ఎంతో తెరిపినిస్తుంది. తైలాధారలా సాగిపోయే ఆ ఆనంద స్థితే దేవుడు. ఆత్మానందంలోనే పరమాత్మానందం దాగుందనే విషయం తెలుస్తుంది. ఆనందానుభూతికి పరాకాష్ఠగా ఆనంద బాష్పాలొస్తాయి. శరీరం రోమాంచితమవుతుంది. నేను అన్న భావన చచ్చిపోతుంది. అహంకార మమకారాలపై కట్టిన సమాధే అసలైన సమాధస్థితి అంటారు ramana maharshi. ramana maharshi ఆశ్రమాన్ని దర్శించిన తెలుగు రచయిత చలం ఓ సందర్భంలో తన మనసులో మాట వెల్లడిస్తూ, ఓ ఆత్మ మౌనమైన రూపంలో ఇన్నేళ్లు పరిపాలించిన ఆశ్రమం ramana maharshi ashram.